అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. స్వాతి, రాత్రి నుంచి ఫోన్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయడం లేదేంటి? చూసుకోలేదక్క, ఏంటి విషయం అన్నాను. రాధత్తయ్య కోమాలో నుంచి బయటపడిందట, ఇంటికి తీసుకువచ్చి వారం రోజులైందట. నువ్వు చూసేందుకు వెళ్ళావో లేదో అని ఫోన్ చేస్తున్నాను. అవునా, నాకు తెలియదక్కా. అయినా కోమలి ఫోన్ అయినా చేయలేదేంటి? రాజు అయినా చేయవచ్చు కదా. సరే, రేపు తొమ్మిదింటికల్లా తయారైరా, ఇద్దరం కలిసి చూసి వచ్చేద్దాము అన్నాను. నా ఆశ్చర్యానికి అంతే లేదు. నాలుగు నెలలుగా కోమాలో ఉన్న రాధత్తయ్య స్పృహలోకి రావడం ఊహించని విషయం. రాధత్తయ్య అంటే స్వయానా మా వారికి పెద్దమ్మ. ఆవిడికి ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. పిల్లలు బాగా పసిపిల్లలుగా ఉన్నప్పుడే భర్త హార్ట్అటాక్తో మరణించడంతో అన్నయ్యల సహకారంతో ఉన్న రెండెకరాల పొలం సాగు చేసుకుంటూ, గేదెలు పాడి చేసుకుంటూ పిల్లలను పెంచి పెద్ద చేసింది. అందరికీ పెళ్ళిళ్ళై ఎవరి కాపులా వారు చూసుకుంటూ బిజీగా ఉన్నారు. పెద్దవాడికి అన్న కూతురును, రెండోవాడికి తమ్ముడు కూతురును ఇచ్చి పెళ్లి చేసింది. పెద్దవాడేమో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా, రెండోవాడేమో బ్యాంకులో మేనేజర్గా సుఖంగా కాలం గడిపేస్తున్నారు. అమ్మాయిలిద్దరినీ కూడా కాస్త కలిగిన ఇళ్లల్లోనే ఇచ్చింది. కానీ ఈ బాధ్యతలన్నీ తీరే సమయానికి రాధమ్మ రెండెకరాల పొలము, ఇల్లు, ఒంటి మీద ఉన్న ఇరవై తులాల బంగారము కరిగిపోయి ఒట్టి మనిషే మిగిలింది. మూడవ వాడే చదువు సరిగ్గా అబ్బక పదవ తరగతి వరకు చదువుకుని బేలుదారి మేస్త్రీగా కాలం గడిపేస్తున్నాడు. ఎక్కడో దూరపు సంబంధం గంతకు తగ్గ బొంతలాగా వచ్చిందని నిష్ఠూరమాడుతూనే మూడోవాడికి కూడా పెళ్లి కానిచ్చింది రాధత్తయ్య. వాళ్లే ఇందాక నేను ప్రస్తావించిన రాజు, కోమలి. రాధత్తయ్య ఎప్పుడూ పట్టుమని పది రోజులైన ఒకచోట ఉండేది కాదు. కాలు కుదురులేని మనిషి అనుకోవాలి. ఎప్పుడూ పెద్దవాడి దగ్గరికని, రెండోవాడి దగ్గరికని, కూతుళ్ళ దగ్గరికని తిరుగుతూనే ఉండేది. పేరుకు చిన్నవాడి దగ్గర ఉండడమని పేరే గాని ఎప్పుడూ ఊళ్ళ మీదే. ఇక వెళ్ళేటప్పుడు పెద్ద కోడలికి మినపపప్పు, వడియాలు, ఆవకాయ ఇష్టమంటూ, పెద్ద కొడుకుకు అరిసెలు, సున్నుండలు ప్రాణమంటూ, పిల్లలు జంతికలు ఇష్టంగా తింటారంటూ అన్నీ చేసి బ్యాగులకు సర్దుకుని వెళ్ళేది. నాలుగు రోజులు కావడంతోనే మరలా తిరుగు ప్రయాణమయ్యి మూడో వాడింటికి చేరుకునేది. ఒక వారం కాగానే మరలా పిండి వంటలు, పచ్చళ్ళు చేసుకుని రెండో వాడి ఇంటికంటూ బయలుదేరేది. ఒక్క నాలుగు రోజులే మరలా చిన్నవాడి ఇల్లు చేరేది. తర్వాత ఇద్దరు కూతుళ్ళ ఇల్లు చుట్టేసి రావడమే కాకుండా ఎప్పుడు వారి గురించి గొప్పగా చెప్తూ ఉండేది. మూడోవాడు అదే రాజు తల్లిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేవాడు. ఉంటే తన దగ్గరే ఉండమని, లేకపోతే అసలు రావద్దని గొడవ పెట్టుకునేవాడు. రాజు భార్య కోమలి పాపం నోట్లో నాలుకలేని మనిషి. అత్తగారి అజమాయిషీని భరిస్తూ ఉండేది. రాధత్తయ్యను కదిలిస్తే చాలు రాజు కోమలి మీద చాడీలు, మిగిలిన పిల్లల మీద గొప్పలు వివరించేది.
వినలేక ఒక్కొక్కసారి మరి పెద్దవాళ్ళ వద్దే ఉండలేకపోయావా అని మనమంటే, సిటీలో ఉండలేక వస్తున్నాను, లేకపోతే వీడి దగ్గర ఎందుకుంటాను అనేది. అందరికీ ఆవిడ తప్పుగా అభిప్రాయపడుతుందని అనిపించేది. చెప్పేందుకు ప్రయత్నించిన ప్రతిసారి మాకు చివాట్లు లభించేవే కానీ ఆవిడలో మార్పు తీసుకురాలేకపోయాము. ఇలా ఉండగా ఒకరోజు ఉన్నట్లుండి రాధత్తయ్య స్పృహ కోల్పోయింది. రాము కోమలి డాక్టర్ వద్దకు తీసుకువెళ్ళేసరికి అప్పటికే కోమాలోకి వెళ్ళిపోయింది. డాక్టరు స్కానింగ్ తీసి బ్రెయిన్లో గ రక్తం గడ్డకట్టిందని చెప్పారు. ఐసీయూలో ఒక నెల రోజులు ఉంచిన కోమాలో నుంచి బయటికి రాలేకపోవడంతో ఇక లాభం లేదని, ఎక్కువ రోజులు బ్రతకడం కష్టమని, హాస్పిటల్లో ఉంచడం వల్ల ప్రయోజనం ఉండదని ఇంటికి తీసుకెళ్ళమనడంతో ఇంటికి తీసుకువచ్చేశారు. హాస్పిటల్లో ఉన్నంతకాలం రాజు కోమలి ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ హాస్పిటల్కు ఇంటికి తిరుగుతూ నానా అవస్థ పడ్డారే గాని తక్కిన ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఎవ్వరూ కూడా హాస్పిటల్కి చుట్టపు చూపుగా వచ్చి వెళ్ళి వెళ్ళడమే కానీ హాస్పిటల్లో సహాయానికి కూడా ఎవరూ ఉండలేదు. ఎవరి పనులు వారికి ఉన్నాయంటూ సాకు చెప్పి వెళ్ళిపోయారు. కనీసం డబ్బులు కూడా ఎవరూ సర్దలేదు. ఇంటికి వచ్చాక మొదలైంది అసలు కథ. ఆహారం ముక్కు ద్వారా ఇచ్చిన పైపు ద్వారా పంపించాలి. పాలు మాత్రమే ఇవ్వవలసి ఉంటుంది. ఆవిడ తెలియని స్థితిలో ముక్కుకు ఉన్న పైపు లాగేసేది. కాంపౌండ్ను పిలిపించి మరలా సెట్ చేసేవారు. పగలనక రాత్రనక కనిపెట్టుకునే ఉండేవారు రాజు కోమలిలో ఎవరో ఒకరు. నేను రెండు రోజులకోసారి వెళ్ళి చూసి వచ్చేదాన్ని. ఎందుకో ఆ వాతావరణంలో ఎక్కువసేపు ఉండడం కష్టమనిపించేది. రాత్రులు నిద్ర లేకేమో వాళ్ళు నీరసంగా కనిపించేవారు. రోజుకొకసారి ఒళ్ళు తుడవడం, బట్టలు మార్చడం, ఫినాయిల్తో గదంతా శుభ్రం చేయడం కోమలి రాజు ఇద్దరూ కల కలిసి చేసేవారు. రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు. రాత్రంతా జాగరణ చేసి ఉదయాన్నే లేచి పనికి వెళ్ళేవాడు. వాళ్ళ కష్టం చూసి ఎన్నోసార్లు ఆవిడను దేవుడు ఎప్పుడు తీసుకువెళ్తాడో, వీళ్ళ కష్టానికి ముగి ముగింపు ఎప్పుడో అనుకునేదాన్ని. అన్నింటికంటే మరో విషయం కూడా మనసుకు బలంగా అనిపించేది. రాధత్తయ్యకు ఈ విషయం తెలిస్తే బావుండనిపించేది. డబ్బు అవకాశం రెండూ లేకపోయినా రాజు కోమలి ఆమెకి ఊపిరి అయ్యారు అని మిగతా పిల్లలు ఎవరు డబ్బు సాయం చేయకపోయినా, కనీసం పని చేయడానికి ఒక మనిషిని పని మనిషిని పెట్టకపోయినా, హాస్పిటల్ ఖర్చులు ఇవ్వకపోయినా అవేవి పట్టించుకోకుండా ప్రేమతో ఓర్పుతో ఆవిడకు సేవలు చేసి ఆవిడ ఆరోగ్యం పొందడంలో వాళ్ళు చేసిన సేవ మాటలతో చెప్పలేనిది. ఆవిడ గొప్పగా చెప్పుకునే గొప్పవారెవరు ఆమె దరిదాపులకు రాలేదని ఆవిడ ఎప్పుడూ విమర్శిస్తూ చెప్పుకుని చిన్న కొడుకు కోడలే ఆవిడను శక్తికి మించి చూసుకుంటున్నారని ఆవిడకు తెలిస్తే బాగుండని గట్టిగా అనిపించేది. కోమలి ఈ మధ్య ఓ వారం క్రితం నేను ఫోన్ చేసినప్పుడు కాలు చిన్నగా కదిలించిందని, చెయ్యి కదిలించిందని ఏవో చెప్పుకొచ్చింది. నాకైతే అస్సలు ఆవిడ బతుకుతుందనే నమ్మకమే లేదు. అందుకే ఆ మాటలను నేను పెద్దగా పట్టించుకోలేదు. ఆటోలో వెళ్తున్నంతసేపు నేను అక్క రాధత్తయ్య గురించే మాట్లాడుకుంటున్నాము. తను చావు బతుకుల్లో ఉన్నప్పుడు కంటికి రెప్పలా కాపాడుకున్నది చిన్న కొడుకు కోడలేనని తెలిసి ఆవిడ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో, కోడలికి చేతులెత్తి దండం పెడుతుందేమో. మాటలలోనే రాజు ఇల్లు చేరుకున్నాము. ఇంటికి వెళ్ళేసరికి రాజు కోమలి బయట వరండాలోనే దర్శనమిచ్చారు. అత్తయ్య ఎక్కడ రాజు అడిగాను. పడక గది వైపు చెయ్యి పెట్టి చూపించాడు. గబగబా గది వైపు వెళ్ళాను. మంచం మీద కూర్చుని ఉన్న రాధత్తయ్య మమ్మల్ని చూడగానే లేచి ఎదురు వచ్చింది. మీరు లేవకండి అత్తయ్య, కూర్చోండి, ఎలా ఉంది మీకిప్పుడు అంటూ ఆవిడ మంచం ఎదురుగా ఉన్న కుర్చీలలో మేము కూర్చున్నాము. బాగున్నాను అంటూ మా క్షేమ సమాచారాలు విచారించింది. ఏమిటో పెద్దవాడు రెండోవాడు పిల్లలు ఎలా ఉన్నారో. నేను వెళ్ళాలంటే రాజు తగాదా పెట్టుకుంటున్నాడే స్వాతి. వీడు మొదటి నుంచి ఇంతే స్వాతి, స్వార్థపరుడు, నా కడుపున చెడబుట్టాడు. అసలు మొత్తం ఆ కోమలి చేస్తోంది. నా మీద ఉన్నవి లేనివి కల్పించి వాడికి చెప్పడం, వాడిని నా మీదకి రెచ్చగొట్టడం. వీళ్లకు అస్సలు వాళ్ళంటే అసూయ స్వాతి. ఎవరి రాత వాళ్ళది కదే. వీళ్ళిద్దరికీ వాళ్ళు మంచి స్థితిలో ఉన్నారని ఈర్ష్య. ఎడతెరిపి లేకుండా చెప్తున్న అత్తయ్యను చూస్తూ ఇద్దరము ముఖాముఖాలు చూసుకున్నాము. గుమ్మం దగ్గర అలికిడికి అటు చూశాము. రాజు కోమలి ఇద్దరూ నిల్చుని ఉన్నారు. నాలుగు నెలల క్రితం కోమాలోకి వెళ్ళగానే ఆగిపోయిన మెదడు ఇప్పుడు మేలుకొంది. ఈ నాలుగు నెలల కాలంలో ఏం జరిగింది ఆవిడికి తెలియదు కోమలి చెప్పింది. మనం అర్థమయ్యేటట్టుగా చెప్పవచ్చు కదా వెంటనే అన్నాను. ఎంత చెప్పినా అర్థం చేసుకునే స్థితిలో లేదు రాజు దీనంగా అన్నాడు. ఆ ఇద్దరినీ చూసి నా గుండె బరువెక్కింది. ఒక వారం తర్వాత మరలా రాధత్తయ్యను చూసేందుకు వెళ్ళాను. ఏమీ మారని తన వైఖరి చూసి చాలా బాధ అనిపించింది నాకు. అసలు ఎవరు తనని ఇన్ని నెలలు కంటికి రెప్పలాగా చూసుకున్నారు, ఎవరు చూసుకోలేదు, ఎవరి మనస్తత్వం ఏమిటి అన్నది ఆవిడికి క్లియర్గా చెప్పాలి అనిపించింది. కానీ తను కోమాలోకి వెళ్ళిన విషయమే గుర్తులేదు తనకు. ఎవరు చెప్పాలని ప్రయత్నించినా అర్థం చేసుకోవడం లేదు. పైగా డాక్టర్ కూడా ఆవిడకు జ్ఞా జ్ఞాపకం లేని విషయాలు ప్రస్తావన ఎక్కువగా తీసుకువచ్చి ఆవిడను గందరగోళానికి గురి చేయ చేయవద్దనడంతో అందరూ మౌనాన్ని ఆశ్రయించారు. నేను ఇంటికి వచ్చిన రెండు రోజుల తర్వాత మరలా రాజు దగ్గర నుంచి ఫోను. మరలా అలాగే స్పృహ కోల్పోయిందని, హాస్పిటల్లో ఉన్నారని. చకచక హాస్పిటల్కి పరుగు తీశాను. ఐసీయూ బయట ఉన్న రాజు కోమలిని చూసి దగ్గరికి వెళ్ళాను. అప్పుడే బయటకు వచ్చిన డాక్టరు ఆవిడ కోమాలో నుంచి కోలుకోవడం ఓ వింత. ఇప్పుడు కూడా అలా జరగవచ్చు, లేదా కోమాలోనే చనిపోవచ్చు, మనం చెప్పలేము. అంతేకాదు అది ఏ క్షణంలోనైనా జరగవచ్చు, వెళ్ళి చూడండి అంటూ వెళ్ళిపోయాడు.
ఒక్కరు మాత్రమే వెళ్ళాలని అంటున్న నర్సును బతిమలాడి ముగ్గురమూ లోపలికి వెళ్ళాము. రాధత్తయ్య స్పృహలో లేదు. అత్తయ్యకు తెలిసినా తెలియకపోయినా కోమాలో ఉన్నప్పుడు మీరు ఆవిడకి చేసిన సేవ తప్పకుండా పుణ్యం దక్కేలా చేస్తుంది. మీరు బాధపడకండి అని ఇద్దరినీ నచ్చచెప్పి ఓదార్చాను. అప్పుడే స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచేందుకు ప్రయత్నిస్తున్న రాధత్తయ్యకు కలలోలాగా నా మాటలు వినిపించాయేమో మరి తెలీదు. కదులుతున్న అత్తయ్యను చూసి నాకు ఆవిడ స్పృహలోకి వస్తూ నా మాటలు విన్నదని అనుమానం వచ్చింది. ఆవిడ వింటున్నది నిజమే అనడానికి సూచనగా కళ్ళ నుంచి జారిన అశ్రువులు సాక్ష్యంగా నిలిచాయి. పూర్తి మెలకువ వచ్చిన అత్తయ్య కళ్ళు తెరిచి కొడుకు కోడల వైపు కృతజ్ఞతగా చూస్తూ నవ్వింది. రాజు, కోమలి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. Please subscribe my channel.